హాయ్ అండి, ఇదైతే బుధవారం మినీ వ్లాగ్ అండి. ఈరోజు పిల్లలిద్దరికీ స్కూల్ లేదు. సో మార్నింగ్ లేట్గా అయితే లెగిసాను. లేచి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే తెల్లనూక ఉప్మా చేశానండి. ఇక ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే నేను పెసరపప్పు కందిపప్పు కలిపి పప్పుచారు అయితే కాస్తున్నాను. అది కూడా చిన్న ఉల్లిపాయలు వేసి అయితే కాస్తున్నానండి. పప్పుచారు అయితే మరిగిపోయాక తాలింపు అయితే వేసేసాను. ఇంకా ఉత్తి పప్పుచారుతో తినలేం కదా అనేసి వంకాయ ఫ్రై అయితే పెడుతున్నానండి. వంకాయలు అయితే ముక్కల కింద కట్ చేసేసుకుని ప్యాన్ పెట్టుకుని నూనె అయితే వేసుకుని దాంట్లోకి పచ్చెనపప్పు మినపప్పు వేసి కొద్ది జీడిపప్పు కూడా వేసి బాగా వేగించేసానండి. తర్వాత జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ ఇవన్నీ అయితే వేసుకున్నాను. కొన్ని పప్పులు అయితే పక్కకు తీసానండి, ఎందుకంటే మొత్తం మెత్తబడిపోతే బాగోవు కదా అనేసి చివర్లో వేసుకుంటాను అనమాట. సో ఇంగోండి మొత్తము తాలింపు అంతా వేగిపోయాక వంకాయ ముక్కలను అయితే అందులో వేసేసి పసుపు వేసి బాగా మిక్స్ చేస్తాను. వంకాయ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు అయితే వేసుకున్నానండి. అంతే, టేస్టీ టేస్టీ పప్పు చారును వంకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఇవి రెండు టేస్ట్ ఎలా ఉన్నాయి అన్నది మేము తినేటప్పుడు అయితే మీకు చెప్తానండి. ఇంకా వైట్ రైస్ కూడా వండేసాను. ఇంకా మేము ఖచ్చితంగా పెరుగు అయితే వేసుకుంటామండి. పెరుగులోకి నంచుకుంటాకి ఏదో ఒక ఫ్రూట్ అయితే పెట్టుకుంటాం.